Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము డెసిషన్స్, నిర్ణయాలు. సాధారణంగా మనకంటే పెద్దవారు, మన శ్రేయోభిలాషులు, మన కుటుంబ సభ్యులు కొన్ని విషయాల్లో మనకి జాగ్రత్తలు చెప్తూ ఉంటారండి. మరి డ్రైవ్ చేసేటప్పుడు అది కార్ అయినా బైక్ అయినా ఆ యొక్క డ్రైవింగ్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని, మరి ఆ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలని, స్లోగా అవ్వాలని వారు జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. మరి ఇంకా వంట చేసేటప్పుడు ఆ గ్యాస్ స్టవ్తో జాగ్రత్తగా ఉండాలని, మరి ఇంకా జాగ్రత్తగా ఆ స్టవ్ వెంటనే ఆఫ్ చేసేయాలని జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. ఇంకా మనం చూస్తే ఎక్కడికైనా దూర ప్రాంతానికి వెళ్తున్నప్పుడు, కొత్త ప్లేసెస్కి వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండమని, మరి వెళ్తున్నప్పుడు అన్నింటినీ తీసుకెళ్ళమని వారు జాగ్రత్తలు చెప్తుంటారండి. మరి ఈరోజు దేవుడు ఆయన వాక్యం ద్వారా మనకి కొన్ని జాగ్రత్తలు చెప్పాలని ఆయన ఇష్టపడుతున్నారు. మరి అందులో ఒకటి ప్రాముఖ్యమైనది, మన జీవితంలో మనం ఏ నిర్ణయం తీసుకుంటున్నామో, మనం తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. నిజంగా కూడా our decisions will decide our destiny. మన నిర్ణయాలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి అనేటువంటి ముఖ్యమైన విషయాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదండి. మనం ఒక్కొక్కసారి వార్తల్లో చూస్తూ ఉంటాం, మహారణ్యాలు తగలబడిపోతున్నాయి, ఆ ఫారెస్ట్ ఏరియా అంతా కూడా కాలి బూడిదైపోతుంది, చెట్లన్నీ కూడా మరి కాలిపోతున్నాయి అని. మరి అలా కాలిపోవడానికి వందల వేల లీటర్ల పెట్రోల్, డీజిల్ అవసరం లేదు, కానీ ఒక చిన్న అగ్గిరవ్వ అంత పెద్ద ప్రమాదానికి కారణమవుతుందండి. ఈరోజు మన జీవితంలో మనం తీసుకునేటువంటి ఒక్క తప్పుడు నిర్ణయము అది ఎంతో ఆ శాపం వైపు, ఆ యొక్క నష్టం వైపు మనల్ని నడిపించే ప్రమాదం ఉందండి. కాబట్టి మన జీవితంలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో, ఆ యొక్క డెసిషన్స్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. మనం బైబిల్ గ్రంథంలో కొన్ని సందర్భాలు మనం చూసినట్లయితే, కొన్ని కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఆ యొక్క నిర్ణయాల విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలని మనం తెలుసుకోగలుగుతాం. ఉదాహరణకి మొదటిది రెకాబు కుమారుడైనటువంటి యెహోనాదాబు. మరి ఈ యెహోనాదాబు తన జీవితంలో ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అదేంటో మనం వాక్యం ద్వారా చూద్దామండి. యిర్మీయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. నీవు వెళ్ళి యూదా వారికిని యెరూషలేము నివాసులకును ఈ మాట ప్రకటింపుము. యెహోవా వాక్కు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా? ఇదే యెహోవా వాక్కు. ద్రాక్షరసము త్రాగవద్దని రెకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుల ఆజ్ఞ ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షరసము త్రాగకున్నారు. అయితే నేను పెందలకడే లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు.
మరి దేవుడైన యెహోవాయే ఇక్కడ మరి ఆయన ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నామండి. రెకాబు కుమారుడైనటువంటి యెహోనాదాబు ఒక నిర్ణయం తీసుకున్నాడు. అదే తన యొక్క కుమారులు, కుమారుల కుమారులు, ఆ కుటుంబంలో మరి ఎందరైతే వారు ఆ యొక్క వంశాల్లో ఎవ్వరూ కూడా ఆ యొక్క ద్రాక్షరసము, ఆ యొక్క మద్యము తాగకూడదు అని. ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి ఆ నిర్ణయము తన కుటుంబం మొత్తాన్ని కూడా ఆ మద్యం బారి నుండి, ఆ యొక్క ద్రాక్షరసం నుండి వారిని కాపాడినట్లుగా వారు బహుశ్రద్ధ కలిగి ఆ మాటను వారు నేటి వరకును వారు వెంబడిస్తున్నారని ఇక్కడ దేవుడు ఆయన వాక్యం ద్వారా రాయించాడండి. ఈరోజు మన జీవితంలో మనము మనం ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాం? తల్లిదండ్రులుగా, మరి మనం ఆ, కుమారులుగా, మరి ఎవరైనప్పటికీ కూడా మనం తీసుకునేటువంటి ఆ యొక్క నిర్ణయాలు మనల్ని మాత్రమే, మన మన యొక్క జీవితాన్ని మాత్రమే కాదు, మన యొక్క కుటుంబాన్ని, మన యొక్క ఆ యొక్క పిల్లల పిల్లల భవిష్యత్తును కూడా నిర్ణయిస్తాయి అనేటువంటి ముఖ్యమైన విషయాన్ని మనం మర్చిపోకూడదండి. ఆనాడు ఎలీషా ఆ, శిష్యుడైనటువంటి గెహజీ తీసుకోకూడనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. కుష్ఠవ్యాధితో బాధపడుతున్నటువంటి నయమాను మరి ఒక చిన్న పాప చెప్పిందని చెప్పి ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు, మరి ఎలీషా ఏడు సార్లు ఆ యొక్క నదిలో మీరు మునగండి అని చెప్పినప్పుడు నయమాను వెళ్ళి మునుగుతాడు. తన యొక్క దేహము మొత్తం స్వస్థపరచబడి పసిపిల్లల దేహం వలె మారుతుందండి. ఆయన తిరిగి వచ్చి, అయ్యా మీకోసం నేను బహుమానాలు తెచ్చాను, పట్టు వస్త్రాలు తెచ్చాను, వెండి తెచ్చాను, దయచేసి తీసుకోండి అన్నప్పుడు ఎలీషా అవేవి మాకు అక్కర్లేదు, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్తారు. కానీ ఈ గెహజీకి మాత్రం కన్నంతా కూడా ఆ యొక్క బహుమానాల మీద, ఆ యొక్క వెండి మీద, బట్టల మీదే ఉంటుందండి. మరి ఈ యొక్క తన యొక్క గురువు అయినటువంటి ఎలీషా గారితో ఏమాత్రం చెప్పకుండా ఎలాగైనా ఆ బహుమానాలన్నీ కూడా తీసుకోవాలని అనే దురుద్దేశంతో మరి ఆ యొక్క రథం వెనకాలే పరిగెట్టుకుంటూ వెళ్తాడు. నయమాను చూసి కుశలమా అని అడిగినప్పుడు మరి యొక్క గెహజీ తనకి కొన్ని వస్త్రాలు, ఆ యొక్క వెండి కావాలని మా యొక్క ఆ గురువు గారు పంపించారు అని చెప్పి చెప్పినప్పుడు నయమాను సంతోషంగా వాటన్నిటిని కూడా మూట కట్టించి తన యొక్క ఆ దాసుల ద్వారా ఆ మూటను పంపిస్తాడండి. మరి ఎలీషా దేవుని ఆత్మ కలిగినటువంటి దైవ సేవకుడు. మరి ఆయన ఈ విషయాలన్నింటినీ కూడా గ్రహించినప్పుడు ఆయన చెప్తాడు, గెహజీ, నీవు నయమాను విడిచిపెట్టినటువంటి ఆ యొక్క కుష్ఠవ్యాధిని నువ్వు పొందుకుంటావు, నీకును నీ కుమారులకును సర్వకాలము ఆ రోగము అంటుకుని ఉంటుందని చెప్పి చెప్పినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తామండి. ఆ మాట మనం చూసినట్లయితే Second Kings chapter five verse twenty six twenty seven.
అంతటి ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసులను సంపాదించుకున్నటకు ఇది సమయమా? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటి ఉండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయలువెళ్ళెను. ఆ రోజు గెహజీ తీసుకున్నటువంటి ఆ యొక్క తప్పుడు నిర్ణయము అతను మాత్రము శపించబడడం మాత్రమే కాదు, తన కుమారుల కుమారుల మీద కూడా ఆ యొక్క కుష్ఠవ్యాధి రావడానికి కారణమైందండి. ఈరోజు మన జీవితంలో మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం? ఈరోజు మన జీవితంలో మనం ఎలాంటి డిసిషన్స్ తీసుకుంటున్నాం? జాగ్రత్త. మనం తీసుకునేటువంటి ప్రతి నిర్ణయము మన జీవితాన్ని నిర్దేశిస్తుంది. మన యొక్క బిడ్డల భవిష్యత్తును కూడా అది దా దాని యొక్క ప్రభావం ఉంటుంది అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఆనాడు మరి ఇజ్రాయేల్కి రాజుగా ఉన్నటువంటి దావీదు, అతని తర్వాత వాస్తవంగా తన కుమారుడైనటువంటి అమ్నోనో లేకపోతే అబ్షాలోమో, ఇంకా ఎంతో మంది కుమారులు దావీదుకున్నాడండి. కానీ దావీదు తీసుకున్నటువంటి ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల, ఉరియా భార్య అయినటువంటి బేర్షెబాతో ఆయన పాపం చేసిన కారణాన్ని బట్టి మరి తర్వాత రాజుగా దేవుడు సొలొమోను ఏర్పరచుకున్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి అక్కడి నుంచి పూర్తిగా అంతా కూడా మారిపోతుందండి. అలా మన జీవితంలో మనం చేసి మనం తీసుకునేటువంటి ఆ యొక్క నిర్ణయాలు, మనం చేసేటువంటి ఆ యొక్క క్రియలు మన జీవితంలో అవి ఎంతో ప్రభావం చూపిస్తాయి. మరి ఒక వ్యక్తి దీవించబడాలన్నా, ఒక వ్యక్తి శపించబడుతున్నాడన్నా, ఒక వ్యక్తి అభివృద్ధిలోకి వెళ్తున్నాడన్నా లేదా నష్టపోతున్నాడన్నా, ఇవన్నీ కూడా ఆ వ్యక్తి తీసుకున్నటువంటి నిర్ణయాల మీద, డిసిషన్స్ మీద ఆధారపడి ఉంటాయని మనం తెలుసుకోవాలి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదారు వచనాల్లో, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదారు వచనాలు, మీ స్వబుద్ధిని ఆధారము చేసుకునక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయుము. మన జీవితంలో కేవలం మన స్వబుద్ధిని, మన ఆలోచన మాత్రము మనం కేంద్రంగా చేసుకుని మనం నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మనం నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మన జీవితంలో మనం ఒక నిర్ణయం తీసుకునే ముందు, ఒక డెసిషన్ తీసుకునే ముందు, ఒక పనిని తలపెట్టే ముందు ప్రార్థనాపూర్వకంగా ప్రభు యొక్క ఆమోదం మనం పొందినట్లయితే, మరి దేవుని ద్వారా, ఆయన వాక్యం ద్వారా మనము ఆ యొక్క నిర్ణయం తీసుకున్నట్లయితే మనం తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని దేవుడే స్థిరపరుస్తాడు, మనల్ని ఆయనే ముందుకు తీసుకెళ్తాడండి.
కాబట్టి మన జీవితంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఆ డెసిషన్స్ తీసుకునేటప్పుడు ప్రార్థనాపూర్వకంగా మనం ఆ నిర్ణయాలు తీసుకుందాం. మరి మన స్వబుద్ధికి మనం ఎంత మాత్రం చోటు ఇవ్వకుండా దేవుని యొక్క ఆ యొక్క నిర్ణయానికి మనం చోటిద్దాం. మరి ప్రార్థనాపూర్వకంగా నిర్ణయాన్ని మనం తీసుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.